ఎన్నికల నేపథ్యంలో రాయచోటి నియోజకవర్గ శాసనసభ్యులు వైకాపా అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి తన 15 ఏళ్ళు పెద్ద ఎత్తున అభివృద్ధి చేశానని చెప్పి ఈ 5 ఏళ్ల కాలంలో రాయచోటిని నిధుల వరదతో ముంచెత్తానని చెప్పి అభివృద్ధి చేశానని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తున్నాడు. ఆ మేరకు పాంప్లెట్ల ద్వారా కూడా ప్రచారం చేస్తున్నారు. అయితే ఆయన చేసిన అభివృద్ధి ఏందిరా అని అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన NRGS పథకం కింద ఇచ్చిండే నిధులు లేదా హౌసింగ్ కానీ మెడికల్ కానీ తప్ప ఇంకెలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అంటూ చేయలే. ఒకవేళ మున్సిపాలిటీలో చేసింటే కేవలం ప్రజలను ముక్కు పిండి వసూలు చేసిన పన్నును తన ఇష్టానుసారం ATM లాగా వాడుకున్నారు తప్ప మరొకటి కాదు. ఇప్పుడు మనం ఉంటున్న వెనుక పక్క కనబడుతున్న ఈ పిల్లలు సంబంధించి 90 కోట్ల రూపాయలతో వెలిగల్లు ప్రాజెక్టు నుంచి రాయచోట్లో ఇప్పుడున్న నీటి పథకం కాక మరో ప్రత్యామ్నాయంగా మిగిలిన సగభాగానికి నీళ్ళు ఇచ్చేదానికోసం అని చెప్పి 2019 డిసెంబర్ 24వ తేదీన జగన్మోహన్ రెడ్డి నిధులను కేటాయించడం జరిగింది. భూగర్భ డ్రైనేజ్తో పాటుగా మంచినీటి సౌకర్యానికి కూడా ఏర్పాటు చేశారు. అందులో భాగంగానే ఇది మాసాపేట సమీపంలో వెంకటాపురం ప్లాంట్ దగ్గర ప్లాట్ల దగ్గర ఈ GLSRకు సంబంధించి కొంచెం వేశారు. ఆ తర్వాత ఇలాంటిదే గాలివీరుట్లోని అబ్బవరం దగ్గర, దిగువ అబ్బవరం దగ్గర కూడా ఒకటి వేశారు. వీటన్నిటికి కూడా నిధులు విడుదల చేయకపోవడంతో కాంట్రాక్టర్లు వీటిని వదిలేసి చిత్తగించిపోయినారు. పనులు చేపట్టేటప్పుడు, పనులు మంజూరు చేసినప్పుడు నాయకత్వం పెద్ద ఎత్తున అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు వాళ్ళకు వచ్చే మామూలు కోసం చేపట్టారు తప్ప తర్వాత దీనికి అభివృద్ధికి నిధులు కానీ మిగిలినవి ఏమీ లేకుండా పోవడంతో ఇది రద్దయింది. ఇది శ్రీకాంత్ రెడ్డి రాయచోటి పట్టణంలో ప్రజల కోసం తాగునీటి సౌకర్యం కోసం ఈ 5 ఏళ్ల కాలంలో అధికార పార్టీలోనూ విప్పుగాను పార్టీ శాసనసభ వ్యవహారాల కమిటీ మెంబర్గాను ఉంటూ క్యాబినెట్ ర్యాంకులో ఉండి చేసిన అభివృద్ధి, ఆయన తెప్పించిన నిధులు దానికి నిదర్శనమే ఇది. అందుకే ఆలోచించి 3 సార్లు తర్వాత నాలుగోసారి ఓటేసే ముందు ఆయన చెప్పే మాటలకు వాస్తవాలకు తెలుసుకోవడం కోసమే ఈ ఫోటోలో ఇక్కడ ఉన్నదాన్ని మీ ముందు ఉంచుతాండా. ఆలోచించండి, ఓటేసే ముందు ఆలోచించి ఓటేయండి.